అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు మీ ఇళ్ళల్లో కొత్త ఇంట్లో చేరేటప్పుడు కానీ, కొత్త నవ వధూవరులు పెళ్ళైన తర్వాత తమ ఇళ్ళల్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా, వారి కోసం ఈ వీడియో మా సాయిభావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలుపుతున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఈ వీడియో తీయడం కారణం ఏమంటే, ఇక్కడ ఉంది కదా, ఇది ఏమంటారు స్వామి దీన్ని?
మందహాసం.
ఆ, మందహాసం. ఈ మందహాసం అని మనం సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు ఇలాంటిది మందహాసం మన ఇంట్లో పెట్టుకొని ఇక్కడ ముగ్గురు దేవతల ఫోటోలు పెట్టి మన పురోహితుడు మనకు ఈ సత్యనారాయణ వ్రతం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ సత్యనారాయణ వ్రతం చేసే వాళ్లకు ఇలాంటి మందహాసం అవసరం వస్తుంది. ఇది మా నల్లపరెడ్డిపల్లె గ్రామంలో సిద్ధగురుడు అని ఒక ఇతను చేపించడం జరిగింది. ఎవరికైనా కావాల్సిన అనుకుంటే ఈ ఉచితంగానే ఇది మా నల్లపరెడ్డిపల్లె గ్రామంలో ఉన్న శివాలయంలో ఉంటుంది. ఆ శివాలయం పూజారి గారిని అడిగితే కనుక మీకు ఇది ఉచితంగానే తీసుకుపోయి, ఎలా అయితే మనం భక్తి శ్రద్ధలతో ఈ వస్తువుని ఎలాగైతే తీసుకెళ్తున్నామో తిరిగి అదే భక్తి శ్రద్ధలతో మరలా ఎంత బాగా అందంగా తయారు చేసిన ఈ మందహాసాన్ని తెచ్చి ఇక్కడనే పెట్టాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలామంది సత్యనారాయణ వ్రతం చేసే వాళ్ళకు ఇలాంటి మందహాసం కావాలంటే మన పులివెందులకు పోయి తెచ్చుకుంటున్నారు. అలాంటి ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన సిద్ధగురుడు గారు, సంపంగి సిద్ధగురుడు గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ మందహాసం తయారు చేపించడం జరిగింది. కాబట్టి ఎవరైనా మీరు సత్యనారాయణ వ్రతం చేసుకోదలుచుకుంటే ఇలాంటి మందహాసం కావాలనుకుంటే కనుక మా నల్లపరెడ్డిపల్లె గ్రామంలో ఉన్న శివాలయం దగ్గరికి వచ్చి మీరు ఆ శివాలయం పూజారిని అడిగి తీసుకుపోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి ఉచితంగానే ఇక్కడ ఇది మందహాసం ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి డబ్బులు అడిగే ప్రసక్తి ఉండదు. కాబట్టి ఈ ఈ మందహాసాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని నా సాయిభావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈ మందహాసాన్ని తయారు చేసిన సంపంగి కుటుంబ సభ్యులకైతేనేమి, వారి సిద్ధగురుడు గారు నా ఎదురుగా ఉన్నారు, వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మందహాసాన్ని ప్రతి ఒక్కరూ బాగా ఉపయోగించుకొని మీ ఇళ్లలో సత్యనారాయణ వ్రతం పూజలు చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.
జై.